నక్షత్ర కేక్ కట్ చేయడానికి రెడీగా కేక్ ముందు నిలబడి ఉంటే శరత్చంద్ర, అపూర్వ, మినిస్టర్ అందరూ కూడా నిలబడి ఉంటారు. అప్పుడే భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటమ్మా భూమి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆయన నాకు కేక్ తినిపిస్తారంట మామయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. తినిపిస్తే తినిపించి నువ్వు మంచిదే కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. మీరు భలేవారు మామయ్య, ఆయన నాకు కేక్ తినిపిస్తే నాన్న చూస్తూ ఊరుకుంటారా, పెద్ద గొడవైపోదు అని భూమి అంటూ ఉంటుంది. అవును కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ వైపు నక్షత్ర వైపు మార్చి మార్చి చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నక్షత్రమేమో గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ నక్షత్రకి దగ్గరగా కాకుండా కేక్ స్టాండ్కి చాలా దూరంగా ఉంటాడు. అమ్మ నక్షత్ర కేక్ కట్ చేయమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే ఒక్క నిమిషం ఆగమ్మా అని మినిస్టర్ అంటూ ఉంటే గగన్ ఏంటయ్యా అంత దూరంలో నిలబడ్డావు, రావయ్యా రా, ఇక్కడికి రా అని మినిస్టర్ పిలవడంతో అలాగేనంటూ గగన్ మినిస్టర్ పక్కనే వచ్చి నిలబడి ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర అమ్మ భూమి రా, నువ్వు కూడా వచ్చి ఇదిగో నక్షత్ర పక్కనే నిల్చో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. దాంతో భూమి భయపడుతూనే నక్షత్ర పక్కన వచ్చి నిలబడుతూ ఉంటుంది. భూమి వచ్చి నిలబడినందుకు నక్షత్ర కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటుంది. అయితే గగన్ వైపు చూస్తూ నక్షత్ర చాలా చాలా మురిసిపోతూ ఉంటుంది. కేక్ కట్ చేయమ్మా కట్ చేయి అని అపూర్వ శరత్చంద్ర చెప్పడంతో నక్షత్ర కేక్ని కట్ చేసి కేక్ ముక్క చేతిలో పట్టుకుని గగన్ వైపు చూస్తూ ఉంటే ఇక గగన్ కేక్ ముక్కని భూమికి ఎలా తినిపించాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి గగన్ భూమికి ఎలా తినిపిస్తాడో తెలుసు అనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.